తాయారు త్రిపాఠికి ఫోన్ చేస్తుంది. నీకు పైసలు, ప్రమోషన్ ఏం కావాలన్నా చేస్తాను, ముందు ఆ గంగాధర్ నా కళ్ళ ముందు ఉండాలి అని తాయారు చెప్తుంది. ముందు వాడు ఎక్కడ ఉన్నాడో చెప్పు అని తాయారు అడగటంతో జేడీ ముందు కూర్చొని ఉన్నాడు. ఆ జేడీ ఆ గంగాధరాన్ని ఇంట్రాగేషన్ చేస్తోంది అని చెప్పటంతో తాయారు మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇరవై ఏండ్ల క్రిందట తాయారు ఒక కుటుంబాన్ని మొత్తం కూడా విషం కలిపి ప్రాణాలు తీసి ఉంటుంది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హెడ్గా పనిచేస్తున్న బాలాజీ గారి ఇంట్లో తాయారు వంట మనిషిగా చేస్తూ ఉండేది. మీనన్తో చేతులు కలిపి మీనన్ విషం తెచ్చివ్వటంతో ఆ విషాన్ని వాళ్ళకి ఫుడ్లో కలిపేసి ఆ ఫ్యామిలీ మొత్తం ప్రాణాలని మొత్తం కూడా తాయారు తీసేసి ఉంటుంది. అలా ఆ ఫ్యామిలీ మొత్తం చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న నగలు, బంగారం అన్నీ కూడా మీనన్ తాయారు కొట్టేసి ఉంటారు. ఈ నిజాలన్నీ కూడా గంగాధర్ జేడీకేడి సాధునాయక్కి చెప్తారు. చూడండి, ఈ నిజాలన్నీ మీరు కోర్టు ఎదుట చెప్పగలరా, మాకు ఈ సహాయం చేస్తారా అని జేడీ అడగటంతో, మేడం తాయారు చేసిన కుట్రలన్నీ కూడా నేను చెప్పేస్తాను మేడం, కావ్య గారి నిజాయితీ నిరూపించడానికి తాయారికి శిక్ష పడేలా చేస్తానంటే నేను ఏం చెప్పటానికైనా ఎక్కడికి వచ్చి చెప్పటానికైనా రెడీ మేడం అని గంగాధరం చెప్తాడు. మీరు వెంటనే మా సార్ సాధునాయక్కి ఫోన్ చేసి గంగాధరాన్ని తీసుకొని మీ ఇంటికి రమ్మని చెప్పండి మినిస్టర్ గారు, తప్పకుండా మీ పని జరిగిపోతుంది అని త్రిపాఠి సలహా ఇస్తాడు. అదేవిధంగా తాయారు సాధునాయక్కి ఫోన్ చేసి, చూడు ఆ గంగాధరాన్ని తీసుకొని నువ్వు వెంటనే మా ఇంటికి రా సాధు, నీకే చెప్తున్నది, లేకపోతే నేను అస్సలు వినే ప్రసక్తే లేదు అని తాయారు వార్నింగ్ ఇవ్వటంతో ఇక జేడీకేడి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. మరి గంగాధరాన్ని తీసుకొని వెళ్ళినప్పుడు జేడీ ఎలా కాపాడుకుంటుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.